జోహార్ ntr!
వర్మన్న,
జోహార్ ntr!
వర్మన్న.
ntr! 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 ntr!
Rajanna, నువ్వు అట్టే.
జోహార్ ntr!
మేడం, ఏం
జోహార్ ntr! జోహార్ ntr!
కొంచెం.
ntr! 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 ntr!
కొంచెం దగ్గరికి రాజన్న, దగ్గరికి.
ntr! జోహార్ ntr! జోహార్ ntr! ntr! ntr!
కెమెరా అడ్డం. మేడం, ఓకే. నా వర్మన్న. సరిపోయింది, సరిపోయింది. భారత.
ఇవ్వండి, ఇవ్వండి, హారతి ఇవ్వండి. చూడు వర్మన్న.
ntr! జోహార్ ntr! జోహార్ ntr!
ఉండండి, ఉండండి, ఉండండి. మీరు అరవద్దండి.
తెలుగుదేశం పార్టీ సంస్థాపక అధ్యక్షుడైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారి 101 జయంతి సందర్భంగా తిరుపతి నగరంలో ఈరోజు మరి ntr పార్టీ పెట్టిన రోజు నుంచి కూడా ఆయన అభిమానిగా తిరుపతిలో పార్టీ స్థాపించిన రోజు నుంచి కూడా రామచంద్రరాజు గారు అభిమానిగా ఇప్పటి వరకు కూడా ఆయన జయంతి ఉత్సవాలను కొనసాగిస్తూ మరి ఈరోజు 101 జయంతి పురస్కరించుకొని ఆయన స్వగృహంలో ఈరోజు నిర్వహించుకోవడం మన అందరికీ కూడా ఒక సంతోషదాయకం, ఒక శుభ పరిణామంగా భావిస్తూ రానున్న రోజుల్లో మరి మన నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం ఏదైతే ప్రజలే దేవుడు, సమాజమే దేవాలయం అని, కూడు గుడ్డ నీడ అనేది ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాల వారికి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి ఆయన ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఆశయ సాధన కోసం మరి ఇప్పుడు ఉన్నటువంటి మన జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు కానివ్వండి, భువనేశ్వరి మేడం కానివ్వండి, నిజం గెలవాలనే నినాదాలతో ప్రజల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ ఆయన ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ తప్పకుండా కలిగి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి, అదేవిధంగా రానున్న రోజుల్లో మరి మహాకూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలన దిశగా కూడా రాబోతుందని కూడా ఆయన యొక్క ఆశీస్సులు మెండుగా వచ్చి ఈ రోజున మన నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం తిరుపతి నగరంలో ఏదైతే పార్టీ పుట్టి పెరిగి ఇప్పటి వరకు కూడా 101 జయంతి ఉత్సవాన్ని జరుపుకోవడం చాలా ఆనందదాయకం.
వద్దొద్దు. రే, నా ముఖానికి తీస్తావా? రే, నా ముఖానికి తీస్తావా? నా ముఖానికి తీస్తావా?
కాబట్టి ఇచ్చేసినటువంటి మన ఎన్టీ రామచంద్రరాజు గారికి ఆయన అభిమానిగా ఈరోజు ఇక్కడ చాలా ఘనంగా నివాళులు అర్పించి జయంత్యోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ వారికి కూడా తప్పకుండా ఆ కలిగిన ఆశీస్సులతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో వారి కుటుంబం అంతా కూడా విరాజిల్లాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.